ఓం సాయిరామ్. సద్గురు సమర్థ సద్గురు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు సర్వరూపుడు సర్వదేవతా స్వరూపుడు ఆ సాయినాథుని మనసా వాచ కర్మణ ప్రార్థిస్తూ పూజిస్తూ భజిస్తూ ఈరోజు వచ్చిన సత్సంగం కార్యక్రమం చేసుకుందాం. సాయినాథుడు జీవించున్నంత కాలం కూడా అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరిపేవాడు. చాలామంది సందేహం ఏంటంటే, మనం బాబా భక్తులము, బాబాను కొలుస్తున్నాం, బాబాను కొలుస్తున్నాం కాబట్టి చాలు, ఇతర దేవతలను కొలవాల్సిన అవసరం లేదు అని కొంతమంది, అందరు కాదు నేను చెప్పి చాలా తక్కువ మంది ఒక సందేహం ఉండేది. ఇతర దేవతలను కొలవాలా, కొలవాల్సిన అవసరం ఉందా అని చాలామంది సందేహిస్తారు. కానీ బాబా జీవిత చరిత్రలోకి వెళ్తే బాబా ఈ యొక్క సంప్రదాయంలో ఎంత క్షుణ్ణంగా ఆచరించేవాడంటే, బాబా గారు తాను ఉన్న యొక్క ద్వారకామాయిని మసీదును ద్వారకామాయి అని పేరు పెట్టిన తర్వాత ప్రతిరోజు కూడా బాబా గారు ద్వారకామాయిలో భగవద్గీత పారాయణం చేయించేవాడు. అదేవిధంగా విష్ణు సహస్రనామం పారాయణం చేయించేవాడు, రామాయణం పారాయణం చేయించేవాడు, ఏకనాథ భాగవతం పారాయణం చేయించేవాడు, ఛాందో ఉపనిషత్తులు పారాయణం చేయించేవారు. ఈ విధంగా మన ఆధ్యాత్మిక గ్రంథాలన్నీ కూడా ప్రతిరోజు పారాయణం చేసి సత్సంగాలు జరిగాయి. బాబా గారు జీవించిన కాలంలో గురుచరిత్ర పారాయణ చేసేవాడు. కుశాబాబు చేత 108 సార్లు గురుచరిత్ర పారాయణ చేయించాడు. ఇవిగాక ఏదైతే మనం హోమం అనుకుంటామో, యజ్ఞం అనుకుంటామో, నిత్య దీపారాధన అనుకుంటామో, అలాంటి హోమము, యజ్ఞము, నిత్య దీపారాధనైన ధుని 365 రోజులు ధునిని వెలిగించేవాడు. అదేవిధంగా తులసి కోట పెట్టి తులసి మొక్కను పూజించేవారు. ప్రతిరోజు శంఖానాదం చేసేవారు, ప్రతిరోజు ఘంటానాదం చేసేవారు. అదేవిధంగా ప్రతిరోజు నైవేద్యాలు పెట్టేవాడు. ఈ విధంగా ఈరోజు మన హిందూ దేవాలయాలలో ఏవైతే సంప్రదాయాలు పద్ధతులు ఉన్నాయో ఆ పద్ధతులను తూచా తప్పకుండా బాబా గారు జీవించినప్పుడు జరిగినాయి ప్రతిరోజు. అంటే మన పురాణాలు, అదేవిధంగా సంప్రదాయాలు, మన పద్ధతులు, మన ఆచారాలు బాబాగారు తూచా తప్పకుండా చేశారు అక్కడ. ఇంకొక విషయానికి వస్తే, ఇతర దేవతలను ఎక్కడైనా అవమానిస్తే బాబా ఒప్పుకునేవాడు కాదు. ఇతర దేవతలను కొలవకుండా ఉంటే కూడా ఒప్పుకునేవాడు కాదు. ఉదాహరణకు ఈ యొక్క మేఘశ్యాముడు బాబాకు పరమ భక్తుడు. మొట్టమొదటి మేఘశ్యాముడు బాబాను నమ్మలేదు. తర్వాత బాబా గారు మేఘశ్యామునికి పరమశివుని అవతారంగా రూపంగా కొన్ని నిదర్శనాలు ఇవ్వడం జరిగింది. తర్వాత మేఘశ్యాముడు బాబాను సాక్షాత్తు పరమశివుడిగా ప్రార్థించేవాడు. ఆ మేఘశ్యాముడు ప్రతిరోజు కూడా శివాలయము, ఖండోబా మందిరం వెళ్ళి పూజలు చేసి బాబా దగ్గరికి వచ్చేవాడు. అయితే ఒకసారి అక్కడ మందిరం తలుపులు వేశారని చెప్పి ఖండోబా మందిరము శివాలయంకి వెళ్లకుండా బాబా దగ్గరికి వస్తే బాబా అరిచి పంపాడు, లేదు నువ్వు ముందు అక్కడికి వెళ్ళు, ఖండోబా మందిరం వెళ్ళు, శివాలయం వెళ్ళు, అక్కడ అర్చన చేసి నా దగ్గరికి రమ్మనేవాడు. అట్లా అక్కడ అర్చన చేసిన తర్వాతనే బాబా దగ్గరికి పిలిపించుకునేవాడు. అదేవిధంగా నానాసాహెబ్ చందోర్కరు దత్త భక్తుడు, దత్తాత్రేయుని భక్తుడు. ఎప్పుడైనా షిరిడీకి వచ్చినప్పుడు కోపర్గాంలో దిగి అక్కడ గోదావరి నది ఒడ్డున గోదావరి పారాని అక్కడ దత్త మందిరం ఒకటి ఉండేది. షిరిడీకి వచ్చినప్పుడల్లా గోదావరి నదిలో స్నానం చేసి దత్త మందిరం వెళ్ళి దర్శనం చేసుకుని బాబా దగ్గరికి వచ్చేవాడు. అయితే ఒకసారి తన బంధువు వచ్చాడని ఆలస్యం అవుతుందనే ఉద్దేశంతో దత్తుని దర్శనం చేసుకోకుండా బాబా దగ్గరికి రావడం జరుగుతుంది. ఆ వచ్చేటప్పుడు అతనికి ఒక ముళ్ళు గుచ్చుకుంటుంది. ముళ్ళు గుచ్చుకొని బాధపడతాడు. బాధపడి బాబా దగ్గరికి వచ్చి, బాబా నాకు ఈ విధంగా జరిగిందంటే బాబా ఏమంటాడు తెలుసా? నువ్వు ప్రతిసారి దత్తుని దర్శనం చేసుకుని వస్తావు, ఈసారి నువ్వు దత్తుని దర్శనం చేసుకున్నందువలన ఆ కర్మను ఈరోజు నువ్వు అనుభవిస్తున్నావు, అందుకని నీకు ముళ్ళు గుచ్చుకొని ఆ కర్మ నువ్వు అనుభవిస్తున్నావు అంటాడు. అంటే దత్తాత్రేయుని దర్శనం చేసుకున్నందువల్ల ఈరోజు నువ్వు ఆ బాధ అనుభవిస్తున్నావు, అంటే నువ్వు దత్తుని దర్శనం చేసుకోకుండా రావడము చాలా తప్పు అని ఖచ్చితంగా బాబా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఒక సందర్భంలో శ్యామకు తల్లి శ్యామ వాళ్ళ యొక్క కుటుంబానికి సప్తశృంగి దేవత వారి యొక్క ఇంటి దేవత, కులదేవత. ఒకసారి యొక్క శ్యామ తల్లికి జబ్బు చేసినప్పుడు సప్తశృంగి దేవత దగ్గరికి వెళ్ళి మొక్కులు తీర్చుకుంటూ ఉంటుంది. తర్వాత శ్యామ చిన్నప్పుడు జబ్బు చేస్తే 2 వెండి కొంచాలు సప్తశృంగి మాతకు సమర్పిస్తానని శ్యామ తల్లి మొక్కు ఉంటుంది. ఈ మొక్కు మొక్కుని తను చనిపోయేలోపు మొక్కు చెల్లించినందువలన శ్యామకి మాట చెప్పి ప్రాణం వదిలేస్తుంది. శ్యామ మర్చిపోయాడు. కొన్ని రోజుల తర్వాత ఒక జ్యోతిష్కుడు వచ్చి ఈ విధంగా సప్తశృంగి దేవత మీ కులదేవతకు మీరు మొక్కులు చెల్లించినందువల్ల ఈ బాధలు పడుతున్నారు, ముందు వెళ్ళి అక్కడ చెల్లించండి అని చెప్తారు. అప్పుడు శ్యామ ఏమనుకుంటాడంటే, ఇంకా బాబాకు మించిన దైవం లేదు, బాబా అన్ని సర్వదేవతా స్వరూపుడు అని ఈ సప్తశృంగి దేవతకు చెల్లించవలసిన వెండి కుంచాలు తీసుకుని బాబా దగ్గరికి వెళ్ళి బాబాకు సమర్పిస్తాడు. బాబా సమర్పించి, బాబా బాబా కాబట్టి ఈ యొక్క వెండి కుంచాలు మీకే సమర్పిస్తానని, మొక్కులు మీకే తీరుస్తున్నానని చెప్పి బాబాకు సమర్పిస్తే అప్పుడు బాబా ఏమంటారు తెలుసా? లేదు లేదు, మీరు తప్పనిసరిగా సప్తశృంగి దేవత దగ్గరికి వెళ్ళండి, అమ్మవారి దగ్గరికి వెళ్ళండి, ఈ మొక్కులు అమ్మవారికే చెల్లించండి, అమ్మవారికే చెల్లించండి అని చెప్పి బాబా యొక్క వెండి కుంచాలు తీసుకోకుండా తన భక్తుడైన శ్యామను సప్తశృంగి దేవత దగ్గరికి పంపించి అక్కడ మొక్కులు తీర్చుకోమని చెప్పి ఆ మొక్కులు తీర్పించడం జరుగుతుంది. తర్వాత దానికి లింక్ ఇంకొక కథ ఉంది. ఆ సప్తశృంగి దేవత పూజారి కాక మహాజని బాబా దగ్గరికి రావడం ఆ తర్వాత కథ. అంటే ఇక్కడ ఈ కథలలో మనకు తెలిసేది ఏంటంటే, బాబా ఇతర దేవతలను పూజిస్తే వారిని పూజించకుండా వస్తే బాబా ఎప్పుడూ ఒప్పుకునేవాడు కాదు. అందుకని బాబా సిద్ధాంతంలో కూడా ఏంటంటే మన కులదేవతలను పూజించాలి, మన గ్రామ దేవతలను పూజించాలి, బాబాను పూజించాలి. అంటే బాబా మీద సంపూర్ణమైన నమ్మకం పెట్టుకోవాలి. బాబా మీద సంపూర్ణ నమ్మకం పెట్టుకొని ఇతరులను కూడా మనము పూజించడం కొలవడంలో తప్పు లేదు. అంటే మన తల్లిని తండ్రిని పూజిస్తాం, ఇతర బంధువులను కూడా గౌరవిస్తాం. అలాగే ఒక తల్లి తండ్రిగా మనం బాబాను ప్రార్థిస్తే సంపూర్ణమైన భక్తి విశ్వాసాలు ఆయన మీద ఉన్నప్పుడు ఆయన పైన సంపూర్ణమైన విశ్వాసాలు కలిగి ఉండి ఇతర దేవతలను కూడా కొలవడము, మందిరాలకు వెళ్ళడము, పూజించడంలో ఎటువంటి తప్పు లేదు. ఆ విధంగా చేయాలని కూడా బాబా చెప్పాడు, కానీ ఎక్కడ వద్దని చెప్పలేదు. కాబట్టి ఇతర దేవతలు కూడా కొలవచ్చు. బాబా యొక్క జీవిత చరిత్రలో కూడా అనేక సందర్భాలు ఈ విషయాలు తెలియజేయడం జరిగింది. జై సాయిరామ్.